శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. సమస్త భారత భూమండలంలో అందరూ కూడా అత్యంత ఆనందించదగినటువంటి, గర్వించదగినటువంటి, హిందువులందరూ కూడా గొప్పనైనటువంటి పండుగ చేసుకునేటటువంటి మహత్తరమైనటువంటి ఘట్టము ఈ నెల ఇరవై రెండవ తేదీ అయోధ్య శ్రీరామ జన్మభూమిలో జరగబోతున్నది.
ఇరవై రెండవ తేదీన అత్యంత వైభవంగా బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన మరియు మందిర ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని నారాయణపేట జిల్లా కేంద్రంలో శ్రీ సంతమఠ మూల మహాసంస్థానము శక్తిపీఠం ఆధ్వర్యంలో శ్రీరాముల వారి సన్నిధిలో, అమ్మవారి సన్నిధిలో స్వామి శాంతానంద భజన మండలి యొక్క ఆధ్వర్యంలో రాముణ్ణి పురస్కరించుకొని మందిర ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని విశేషంగా భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు భజన కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని రాముడిపై తమ భక్తిని అందరూ కూడా భజన రూపంలో చాటుకోవడము, రామనామ సంకీర్తన రూపంలో చాటుకోవడం జరిగింది. హిందువులందరూ కూడా గర్వించదగినటువంటి ఉత్కృష్టమైనటువంటి ఘట్టము ఈ నెల ఇరవై రెండవ తేదీ ఆవిష్కృతం కాబోతున్నది. కాబట్టి అందరూ కూడా ఇరవై రెండవ తేదీ మీ మీ ఇళ్లల్లో రాముల వారి యొక్క సంకీర్తనను చేస్తూ రాముల వారి పేరిట ఆ రోజు సాయంత్రం దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ రాముల యొక్క ఆశీర్వచనాన్ని కోరడానికి అందరూ కూడా సంసిద్ధులుగా ఉండాలి అని చెప్పి మీ అందరితో శక్తిపీఠం తరఫున ప్రార్థన చేస్తూ శ్రీమాత్రే నమః. సీతారామచంద్ర భగవాన్ కీ జై.